Hi hello friends, welcome to our channel. ఇక అంజలి పాపను కాపాడడమే కాకుండా అంజలి కన్నతల్లి ఎవరో కాదు మనోహరి అనే నిజాన్ని తెలుసుకొని ఒక్కసారిగా అమర్ బాగి అయితే షాక్ అవుతారు. ఇంత పెద్ద నిజం తెలుసుకున్న తర్వాత ఇప్పుడు అమర్ తీసుకోబోతున్న నిర్ణయం ఏంటి అన్నది, కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి అన్నది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొత్తానికి అయితే పిల్లలు ఆడుకోవటం చూసిన మనోహరి ఇక వెంటనే రణ్వీర్కి కాల్ చేసి, చూడు రణ్వీర్, ఇదే మంచి అవకాశం, ఇంట్లో అమర్ కూడా లేడు, పిల్లలు గార్డెన్లో ఆడుకుంటున్నారు, అంజలి పాపను బయటకు వచ్చేటట్టు నేను చేస్తాను, బయట నువ్వుండి అంజలిని ఎవరికీ అనుమానం రాకోకుండా ఇక నీ కార్లో ఎక్కించుకొని దూరంగా వెళ్ళిపో అని అనగానే, ఇది రిస్క్తో కూడిన పని మనోహరి, దొరికిపోతే అడ్డంగా బుక్ అయిపోతాం అని అనగానే, ఇంతకన్నా మంచి అవకాశం రాదు, అమర్ ఇంట్లో లేడు కూడా, కాబట్టి ఇక నీకే అంతా కూడా వదిలేస్తున్నాను అని అనగానే, అలాగే మనోహరి, అలాగే బయలుదేరుతాను అని చెప్పి లాయరు మన డాక్యుమెంట్స్ ఏమీ లేకోకుండా నెంబర్ ప్లేట్ కూడా వీలైతే లేనటువంటి ఒక కొత్త కార్ని తీసుకుని రా అని అనగానే, అలాగే రణ్వీర్, అలాగే తీసుకొని వస్తాను అని చెప్పేసి వీళ్ళు కార్లో అయితే స్టార్ట్ అవుతారు. ఇక వెంటనే పిల్లలు ఆడుకుంటున్నప్పుడు పిల్లల్ని డిస్టర్బెన్స్ చేద్దామనుకునే లోపల ఇంటికి సోది చెబుతానమ్మా సోది చెబుతాను అని సోదమ్మ వస్తుంది కదా, ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేస్తుంది. ఇక పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఎవరో ఒక సోదావిడ వచ్చింది, కొంచెం టైం పట్టేటట్టు ఉంది, నువ్వు వెయిట్ చేయి రణ్వీర్ అని చెప్పేసి ఫోన్ కాల్ అయితే వస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, సార్ సార్ సార్, ఇక సిగ్నల్ ఇందాక ట్రేస్ అయింది కదా, మళ్ళీ మీ ఇంటి దగ్గరే సిగ్నల్ ఆన్ అయింది సార్, మళ్ళీ ఒక 1 సెకండ్లోనే ఫోన్ని పెట్టేశారు, జస్ట్ ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు అని అనగానే, అంటే రణ్వీర్ అంటే రాథోడ్, ఇక మన ఇంటి దగ్గర ఇప్పుడు ఏదో జరుగుతుంది, మన కార్ ఇప్పుడు ట్రబుల్ ఇచ్చింది, మనం క్యాబ్ బుక్ చేసుకునైనా వెళ్ళాలి అని అనగానే, ఎస్ సార్ అని చెప్పేసి క్యాబ్ బుక్ చేసుకుని అమర్ రాథోడ్ అయితే అక్కడి నుంచి స్పీడ్గా వాళ్ళ ఇంటి దగ్గర ఏదో జరుగుతుందన్న అనుమానంతో అయితే బయలుదేరుతూ ఉంటారు. మరోపక్క ఇక అమ్ము పాపకు సోది చెప్తూ ఉండటంతో, మీ అమ్మ మీద మీరు బెంగపడాల్సిన అవసరం ఏమీ లేదే తల్లి, మీ అమ్మ సంతోషంగా ఉంది, మీ అమ్మ ఎప్పుడూ కూడా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళదు, మీ అమ్మ వెళ్తూ వెళ్తూ ఇక అమ్మకన్నా ఎక్కువ ప్రేమ చూపించే అదిగో ఆ బాగీ చేతిలో పెట్టింది కదా అని చెప్పేసి అనగానే, మనోహరి ఏంటి నువ్వు సోదమ్మ వయ్యుండి ఇంట్లో వాళ్ళ పేర్లన్నీ బాగానే చెప్తున్నావే అని అనగానే, ఇవన్నీ నేను పలకటం లేదు, ఆ బెజవాడ దుర్గమ్మే నా చేత పలికిస్తుంది అని చెప్పేసి మన అరుంధతి అయితే చెప్తూ ఉంటుంది. ఇక పిల్లలందరితోనూ కూడా ఎప్పుడూ కూడా అమ్మ మాటే వినాలి, అమ్మ మీ అమ్మ చెప్పినట్టే అన్నమాట, తన చేతిలో చెయ్యి వేసి ఎప్పుడూ కూడా వదిలిపెట్టద్దు అని చెప్పేసి పిల్లలందరికీ చెప్తూ ఉండటంతో పిల్లలు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక బాగి కూర్చొని, నాకు మా అక్క గురించి తెలియాలి అనుకుంటున్నాను, మా అక్క నాకు దూరం అయ్యి ఇక 25 ఏళ్ళు అవుతుంది, కొంచెం మా అక్క గురించి చెప్తావా సోదమ్మా అని అనగానే అరుంధతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీ అక్క గురించి తెలుస్తుందే తల్లే, నీకు తెలియకోకుండానే మీ అక్కతో పరిచయం ఏర్పడుతుంది, నీకు తెలియకోకుండానే మీ అక్కకు నువ్వు దగ్గరవుతావు అని అనగానే, అంటే ఏంటి, నేను అక్కని ఎప్పుడైనా చూశానా, అక్క నన్ను ఎప్పుడైనా కలిసిందా, ఇక చిన్నప్పుడే దూరం అయిపోయాం కాబట్టి ఎలా ఉన్నారో తెలుసుకోవటం లేదంతేనా అని అనగానే, అవునే తల్లి, ఆ దేవుడు నీలాంటి మంచి వాళ్లకు అన్యాయం చేయడే తల్లి, నీ రక్త సంబంధం నీ రక్త బంధమే నిన్ను ఎంత దూరం ఉన్నా కూడా మీ అక్క దగ్గరికి తీసుకుని వచ్చి పడేసిందే తల్లి అని అనగానే, నీ మాటలు వింటుంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు లేకపోతే ఎక్కడికైనా పని మీద వెళ్తున్నప్పుడు మా అక్క నా పక్కనే ఉన్నట్టుగా చెప్తున్నావు సోదమ్మ. మా అక్క ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నేను మా అక్కను చూశాను, మా అక్కతో మాట్లాడాను, మా రక్త సంబంధం కలుస్తుంది అని నువ్వు చెప్పావు చూడు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగో ఈ ఫ్రూట్స్ ఈ డబ్బు తీసుకో అని అనగానే, చాలు చాలే వచ్చిన పని అయింది కానీ ఇక బయలుదేరు బయలుదేరు అని చెప్పేసి మనోహరి అయితే కంగారు పట్టేసేసి ఈ పిట్టల దొరని మన అరుంధతిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది కదా. ఇక వాళ్ళు బయటకు వచ్చి మాయమైపోతారు. గుప్తా గారు గుప్తా గారు, ఆ మనోహరి ఏదో చేయబోతుందండి, ఎందుకని అంతలా గొడవ పడుతుంది, నాకు అర్థం కావటం లేదు, ఎందుకనో టెన్షన్ పడుతుంది అని అనగానే, ఇక నీ పిల్ల పిచ్చుకలను ఏదో చెయ్యాలనుకుంటుంది అని అనగానే, అవునా, అది నా పిల్లల జోలికి వస్తే నేను సహించేదే లేదు అని చెప్పేసేసి అరుంధతి అనుకుంటూ ఉంటుంది. ఆ పిల్లలు ఏంటి ఇంకా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతున్నారు, గేమ్ని మధ్యలోనే ఆపేస్తారా ఏంటి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళి గేమ్ ఆడుకోండి అని అనగానే, అబ్బా ఆడి ఆడి నాకు బోర్ కొట్టింది, ఇక నేను పైకి వెళ్తాను అని అనగానే, ఇక అవుట్డోర్ గేమ్స్ ఎంత బాగా ఆడుకుంటే మన ఒంటికి కూడా అంత మంచిది, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసేసి పిల్లలు కాసేపు రిలాక్స్ అయిపోతున్నా కూడా వెళ్ళి ఆడుకోమని చాలా బలవంతంగా చెప్పడంతో పిల్లలు సరే కదా అని చెప్పేసేసి గేమ్ అయితే ఆడుకుంటూ ఉంటారు. నేను ఆడుతాను అని చెప్పేసి మనోహరి వచ్చి కావాలని బాల్ని గట్టిగా కొట్టి బయటకైతే వేస్తుంది. ఇక వెంటనే అంజలి బయటికి వెళ్ళి బాల్ తీసుకుని రాపో అని అనగానే, ఆ అలాగే నాటి అని చెప్పేసి బయటకైతే వెళ్తుంది అంజలి. ఈ లోపల రణ్వీర్ అంజలిని తీసుకుని వెళ్ళిపోవటానికి ముఖానికి మాస్క్ వేసుకొని రెడీగా అయితే ఉంటాడు కదా. ఇక అంజలిని కార్ స్టార్ట్ చేసి బాల్ తీసుకుంటున్న అంజలి దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారిగా మన బాగీ అయితే అంజలి ఏది అని అనగానే బాల్ కోసం బయటకు వెళ్ళిందని చెప్పటంతో మిస్ అమ్మ అయితే పరుగు పరుగున వచ్చి 1 సెకండ్ ఆగితే మన బాగీకి కూడా రణ్వీర్ యాక్సిడెంట్ చేసేసేవాడు. అలాంటి లాస్ట్ మినిట్లో అయితే ఒక్కసారిగా అంజలిని పట్టుకొని పక్కకైతే వెళ్ళిపోతుంది. తనకు గాయాలు తగులుతాయి కానీ అంజలిని మాత్రం సేఫ్గా చూసుకుంటుంది మన మిస్సమ్మ అయితే. ఇక వెంటనే ఛా అని అనుకుంటూ ఉండగా ఎదురుగా అమరేంద్ర వస్తూ ఉంటాడు కార్లో. ఇక వెంటనే లాయరు త్వరగా పోనిచ్చు లాయరు అని చెప్పేసేసి అమర్ కళ్ళ ముందే ఇక మన అంజలి దగ్గర స్పీడ్గా వచ్చిన వాడు అయితే ఇంకా డ్రైవింగ్ స్పీడ్గా చేసి పారిపోతాడు. రాథోడ్ అమర్ వాళ్ళందరూ కూడా మిస్సమ్మ మిస్సమ్మ ఏమైంది, are you okay అని అనగానే నేను పర్వాలేదండి అమ్మ అంజు నీకేం కాలేదు కదూ అని అనగానే నువ్వు ఉండంగా నాకేమవుతుంది మిస్సమ్మ, నేను బాగానే ఉన్నాను అని చెప్పేసేసి ఇక అంటూ ఉండటంతో అమర్ వాళ్ళందరూ సైలెంట్గా ఇక లోపలికైతే వస్తారు. ఇక లోపలికి వచ్చిన తర్వాత అందరూ అలా మౌనంగా ఉండటంతో రాథోడ్ అంటూ ఉంటాడు, అంజలి పాప అంజలి పాప ఎప్పుడూ కూడా లోపలే ఆడుకుంటారు కదా, ఎప్పుడూ అలా బయటికి వెళ్ళి ఆటలు ఆడొద్దని చెప్పాం కదా అని అనగానే అయ్యో రాథోడ్, అసలు మేము ఎప్పుడో గేమ్ ఫినిష్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయాం, ఈ మనోహరి ఆంటీనే పైకి వెళ్ళి ఆడుకుంటామంటే కిందకు వచ్చి ఆడుకోమని చెప్పింది. అసలు బాలు బయటకు కొట్టింది నేనో ఆకాష్ గాడో అమ్మోనో కాదు, ఈ మనోహరి ఆంటీనే అని చెప్పేసేసి పిల్లలు చెప్పటంతో ఒక్కసారిగా అంటే అది అమర్ జస్ట్ క్యాజువల్గా కొడితే ఆ బాల్ బయటకు వెళ్ళిపోయింది, కావాలని కొట్టలేదు నేను అని అనగానే ఒక్కసారిగా చెయ్యి అడ్డు పెట్టి మనోహరి ఇప్పుడు నీకు నేనేమైనా అడిగానా అని చెప్పేసేసి అమర్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే పిల్లలు మీరు పైకి వెళ్ళండి, పైకి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని చెప్పేసి అనగానే ఓకే అయితే అని చెప్పేసి పిల్లలందరూ పైకి అయితే వెళ్ళిపోతారు. మనోహరి పిల్లలు గేమ్స్ ఆడుకుంటారు, పెద్దవాళ్ళు కాదు. పిల్లలు ఆడుకున్నప్పుడు ఎల్లని బాలు పెద్దవాళ్ళు ఆడుతున్నప్పుడు వెళ్ళింది అంటే నువ్వు గేమ్ ఆడుకోవాలనుకుంటే నీలాంటి వాళ్ళతో ఆడుకో, పిల్లలతో కానే కాదు, అర్థమైందా? ఎవడో పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోవటానికి రెడీగా కార్ ఆపాడు, ర్యాష్గా డ్రైవ్ చేసుకొని వచ్చాడు. ఆ ర్యాష్ డ్రైవింగ్లో జరగరాంది ఏదైనా జరిగితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని చెప్పి అనగానే సారీ అమర్ అని చెప్పేసి మనోహరి అయితే పైకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మన బాగి రాథోడ్ ఇక పిల్లలు పైకి వెళ్ళిపోతున్న టైంలో వెళ్ళండి బయట అవుట్డోర్ గేమ్స్ ఆడండి అని చెప్పిందే మనోహరి, బాలు బయట కొట్టిందే మనోహరి, కారు ఏమో బయట ఉంది, నాకెందుకనో ఈ మనోహరినే ఇదంతా చేస్తున్నట్టు అనిపిస్తుంది అని అనగానే చేస్తున్నట్టు ఏంటి మిస్సమ్మ, మనోహరినే చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉండగా ఇక మనోహరి గురించి కాదు కానీ అంజలి యొక్క కన్న తల్లి ఎవరు, రాతో రణ్వీర్ యొక్క భార్య ఎవరు అన్నది తెలుసుకుంటే మనకి చాలా ప్రాబ్లమ్స్కి ఆన్సర్స్ దొరికినట్టే అని చెప్పేసి అమర్ అంటూ ఉంటాడు. నేను తేలుస్తానండి అని చెప్పి అనగానే ఇంతకాలం నేను తేల్చలేంది నువ్వెలా తెలుస్తాననుకుంటున్నావు అని అనగానే నాకు ఎప్పటి నుంచో ఒక అనుమానం ఉందండి, ఆ అనుమానం నిజమయ్యేటట్టయితే రేపు మార్నింగ్ కల్లా నేను మీకు ఎవిడెన్స్తో సహా తీసుకొని వస్తాను అని చెప్పేసి బాగి అంటూ ఉంటే, ఎవిడెన్స్ కోసం నువ్వు రిస్క్లో పడద్దు మిస్సమ్మా అని చెప్పి అంటూ ఉండగా, లేదండి నేను రిస్క్లో పడను, అంతగా కావాల్సి వస్తే ఎవిడెన్స్తో మనమే వెళ్దాం అని అనగానే ఎక్కడికి వెళ్తాం అని అంటూ ఉండగా చెప్తానులేండి అని చెప్పేసి మొత్తానికి అయితే నిద్రపోతారు. మార్నింగ్ అవ్వంగానే మనోహరి ఫ్రెష్ అవుతూ ఉంటుంది. ఫ్రెష్ అయ్యి రణ్వీర్ని కలవటానికి బయటకైతే వెళ్తూ ఉంటుంది కదా. ఇక అలానే చూస్తూ ఉన్న మన బాగి ఎప్పుడెప్పుడు మనోహరి రెడీ అవుతుందని చూస్తూ ఉండగా మనోహరి మొత్తానికి కోమ్ చేసుకొని కోమ్ని పక్కన పెట్టేస్తుంది. ఆ కోమ్లో హెయిర్ అయితే కనిపిస్తుంది. రా మనోహరి, ఈ హెయిర్ గురించి నేను ఆగాను అని చెప్పేసి హెయిర్ని అయితే తీసుకుంటుంది. అంజలి పాపని స్కూల్కి రెడీ చేసిన తర్వాత అంజలి పాప హెయిర్ని కూడా కవర్లో ప్యాక్ చేసి మొత్తానికి అయితే ఏవండి ఇక మనోహరి బయటకు వెళ్ళింది. మనోహరి పని మీద తను బయటకు వెళ్ళింది, మన పని మీద మనం బయటకు వెళ్ళాలండి అని అనగానే ఏం పని అని చెప్తూ ఉండగా చెప్తాను పదండి అని చెప్పేసి అనగానే హాస్పిటల్ దగ్గరికి హాస్పిటల్ లొకేషన్ చెప్పావేంటమ్మా మిస్ అమ్మా అని రాథోడ్ అంటూ ఉండగా చెప్తాను పద రాథోడ్ అని చెప్పి లోపలికైతే వెళ్తారు. ఇక ఈ హెయిర్తో మాకు DNA test reports కావాలి అని అనగానే ఓకే మేడం మీరు అలా కూర్చోండి అని చెప్పేసి అనగానే ఇంతకీ అది ఎవరి హెయిర్ బాగి అని అనగానే మనోది అంజలిది అండి అని అనగానే అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి మనోహరికి పెళ్ళే కాలేదు కదూ అని అనగానే ఏమోనండి, కానీ నాకు ఎప్పుడు మనోహరిని రణ్వీర్ని చూసినా వాళ్ళిద్దరే భార్యాభర్తలు అనే అనుమానం చాలాసార్లు వచ్చింది. ఆ అనుమానం పోవాలి అంటే అంజలితో DNA test చేస్తే సరిపోతుంది కదా, అందుకోసమేనండి ఈ రకంగా హెయిర్ తీసుకొని వచ్చాను అని అనగానే సూపర్ మిస్ అమ్మ, నిజంగానే నువ్వు చాలా లోతుగా ఆలోచించావు. ఈ రిపోర్ట్స్ కనుక ఓకే అయితే మాత్రం అసలు ఇప్పుడు దాకా మనం వెతుకుతున్న ఆన్సర్ మనకు దొరికినట్టే. ఆ తర్వాత ఇదంతా కూడా మనోహరి రణ్వీర్ ఎందుకు చేస్తున్నారో, భార్యాభర్తలుగా కన్న కూతుర్ని ఎందుకు చంపాలనుకుంటున్నారో, వీళ్ళ వెనకాతల ఎటువంటి టార్గెట్స్ ఉన్నాయో అంతా తెలుస్తుంది అని అనగానే సార్ ఈ కేసుకి మన అరుంధతి మేడం కేసుకు కూడా లింక్ అయి ఉంటుంది సార్ అని అనగానే అలా అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని వదలను రాథోడ్, ఎవరిని వదలను అని అనుకుంటూ ఉంటారు. అక్కడేమో చూడు రణ్వీర్, అమర్ నన్ను ప్రతి నిమిషం ప్రతి సెకను కనిపెడుతూనే ఉన్నాడు. నువ్వు పిల్లల్ని కరెక్ట్ టైంకి తీసుకుని వెళ్ళలేకపోయావు. నీ గురించి నేను ఎన్నిసార్లని ప్లాన్లు వేయాలి, ఇక నా వల్ల కాదు రణ్వీర్, నన్ను వదిలేసేయ్ అని అనగానే నిన్నంత ఈజీగా ఎలా వదిలేస్తాననుకుంటున్నావు మనోహరి, నా పని అయ్యేంత వరకు కూడా నేను చెప్పినట్టు నువ్వు విని తీరాల్సిందే. చూడు నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అవతల పోలీసులు నన్ను అరెస్టు చేయాలి అనుకుంటున్నారు. కాబట్టి ఇక నువ్వే ఏదో ఒకటి చేసి నాకు ఆస్తైనా కావాలి, పోలీసులు నన్ను అరెస్టు చేయకుండా ఉండాలి, గుర్తుపెట్టుకో అని చెప్పేసేసి మళ్ళీ ఏదో ఒకటి చేసి అంజలిని నాకు సొంతం చెయ్యి, అప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉండగలవు మనోహరి అని చెప్పేసి రణ్వీర్ మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు కదా. అలా చాలా గంటలు అయిన తర్వాత మేడం, మీరు అనుకున్న రిపోర్ట్స్ వచ్చాయి అని అనగానే అమర్ రిపోర్ట్స్ ఓపెన్ చేస్తాడు. పాజిటివ్ వస్తుంది. ఒక్కసారిగా అమర్ మన బాగి రాథోడ్ అయితే మనోహరి కూతురే అంజలీనా, రణ్వీర్ మనోహరి భార్యాభర్తల అని నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతకాలం మనోహరికి పెళ్ళి అవ్వలేదు అనుకుంటే పెళ్ళి అయ్యి ఒక కూతురు ఉన్నా కూడా కూతుర్ని అనాథాశ్రమానికి వదిలేసేసి మరీ ఇక మళ్ళీ మన ఇంటికి వచ్చింది అంటే మనోహరి ఏదో పెద్ద ప్లాన్తోనే వచ్చింది రాథోడ్ అని అనగానే, అవును సార్, పెళ్ళయ్యి పసికందును వదిలేసేసి పెళ్లి కానట్టు మన ఇంట్లో నటించింది. అరుంధతి మేడంతో పాటు ఈ ఇంటికి వచ్చింది అంటే తను ఏదో పెద్ద ప్లాన్లోనే ఉంది, తను ఏదో కుట్ర చేయాలనుకుంటుంది, అదేంటో మనం తెలుసుకోవాలి సార్ అని అనగానే ఇక నిజం తెలిసింది కదా, ఇక గుజరాత్లోకి వెళ్ళి అక్కడ ఏం జరిగిందో అన్నది మొత్తం తెలుసుకోవాలి అని చెప్పేసి అమర్ వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో అమర్ ఎటువంటి డెసిషన్స్ తీసుకోబోతున్నాడు, రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends.